ఒంగోలు ఒంగోలు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ ప్రత్యేకమైన క్రీస్తి నామల శుభం కల్వరి మార్గం పాల్పు యూనివర్సిటీస్ వారి సారధ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థ ఆరాధన ఒంగోలు పట్టణంలో జరిగింది గడిచిన మాసంలో జరగవలసిన ఒంగోలు పట్టణపు ఆరాధన తుఫాను కారణంగా వాయిదా వాయుదవేగం తిరిగి ఆ ఆరాధన నవంబర్ పదకొండవ తేదీ అనగా రెండవ మంగళవారం ఇది తొమ్మిది గంటలకు అంబేద్కర్ కమ్యూనిటీ భవనంలో జరుగుతుంది నవంబర్ పదకొండవ తేదీ మీ కుటుంబాలతో రండి ఇప్పటికే వేలాది మంది ప్రజలు ఈ పాల్గొని బలమైన కార్యకున్నారు కుటుంబాలకు తరలి వచ్చి దేవుని ఆశీర్వదం పొందుకుంటారు లేక బాధపడుతున్నావా చీకటి దురాత్మశక్తులతో శక్తులతో కదిలి రెండి అంత ఇస్లా ఎలా ఉన్నారు బాగున్నారా ప్రతిదినము మరి మరి యేసుతో అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తూ మీరు ఎంతగానో బలపరచబడుతున్నారు కదా మరి ఈ కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా దీవునికరంగా ఉన్నాయని మీరు మాకు తెలియచేస్తున్నప్పుడు మేమెంతగానో సంతోషిస్తున్నాం దేవుని నమ్మని మహింపరుస్తున్నాం మరి దేవుని బిడ్లారా మరి ఈ ఉదయ కాలం కూడా దేవుడు శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానం మనకి ఇచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం రాజులు రెండవ గ్రంథము ఇరవయో అధ్యాయము ఐదవ వచ్చిన చివర భాగాన్ని చదువుకుందాం నేను నిన్ను బాగు చేసేదను ప్రైజ్ దలాడంటే ఎంత చక్కటి మాట కదా నేను నిన్ను బాగు చేస్తానని ప్రభు అన్నారు బిడ్డ ఈ ఈరోజు నీ పరిస్థితులు అస్తవ్యస్తమై ఉన్నాయా ఒకవేళ నీ కుటుంబం ఈరోజున చెడిపోయి ఉందా రోజున నీ కుటుంబం పాడైపోయి ఉన్నదా ఈరోజు నీ బిడ్డల జీవితం పాడైపోయి బాగు చేసేవారు లేక ఎంతగానో బాధపడుతున్నారా కృంగిపోయి ఉన్నారా నా పరిస్థితులన్నీ కూడా తారుమారైపోయినాయండి నా పరిస్థితులు అన్నీ అస్తవ్యస్తమైపోయినాయండి వ్యాపారం అలాగే కుటుంబం ఇలాగే అన్ని రకాల నా జీవితం అంతా కూడా పాడైపోయిన స్థితిలో ఉంది అనుకొని బాధపడి కృంగిపోతున్నారా దేవుని బిడ్డ అలాగే శరీరం అంతా కూడా కుళ్ళిపోయిందా ఒకవేళ ఆరోగ్యమే లేకుండా ఉన్నారా నన్నెవరు బాగు చేస్తారు ఈ రోగం నుంచి నాకు ఎవరు విడుదలిస్తారు అని బాధపడుతూ కృంగిపోయి నలిగిపోయిన స్థితిలో ఉన్నారా మరి ఈ ఉదయకాలం ప్రభు నీతో అంటున్నారు ఏ మనుష్యుడు నేను బాగు చేయలేడు ఏ బంధువు ఏ వైద్యుడు నిన్ను బాగు చేయలేడు కానీ నేను నిన్ను బాగు చేస్తానని దేవుడు మాటిస్తున్నారు ఎంత చక్కటి దేవుడు కదా శ్రేష్టమైన దేవుడిని మనం కలుగున్నాం నిజమేనండి నిన్ను ఆయనే బాగు చేయగలిగిన వాడు ఏసఐయే నీ కుటుంబాన్ని బాగు చేయగలిగినవాడు ఏసైయే నీ బిడ్డల జీవితాన్ని బాగు చేయగలిగిన ఏసైయే నీ దేహాన్ని బాగు చేయగలిగినవాడు కదా ఆయన ఒక్కడే నువ్వు బాగు చేస్తానని చెప్తున్నాడు ఇంకా నీ ప్రతికూలమైన పరిస్థితుల్లో ఉండి కృంగిపోయి ఉండొద్దు దిగులుతో ఉండొచ్చు దేవుని నువ్వు బట్టి ధైర్యం తెచ్చుకో ఏసై నిన్ను బాగు చేయబోతున్నాడు నీ పరిస్థితులు బాగోపోతున్నాయి అందుకే సంతోషంతో థ్యాంక్స్ చెప్పి ఏసైకు మరి ఈ వాగ్దానం నీ హృదయంలోకి రిసీవ్ చేసుకో ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడను గాక ప్రార్థం చేసుకుందామా అందరూ థ్యాంక్ యూ ఫాదర్ పరిశుద్ర మహోన్న దేవాన్ని నీకొందనాలు ఈరోజు ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి ఉందిన నేను నిన్ను బాగు చేసదనని చెప్పిన గొప్ప దేవుడివి నీ కొందనాలయ్యా అవునయ్యా నువ్వు మాత్రమే మమ్మల్ని బాగు చేయగలిగిన వాడు ఏ మనుష్యుడు వల్ల కాదు మా జీవితాలు బాగు చేయడం అది నీకే సాధ్యమయ్యా ఈరోజు ఈ వాగ్దానం వింటున్న బిడల యొక్క జీవిత పరిస్థితులు ఒకవేళ అయినా పాడైపోయిన స్థితిలో ఉన్నారేమో అయ్యా జీవితం అంతా అస్తవ్యస్తమైపోయి ఎవరు బాగు చేసేవారు లేక అయ్యా నిరాశ నిస్పృహల మధ్యలో ఉన్నారేమో తండ్రి ఇసయ్యా మా జీవితాలు ఎలా బాగుపడితే మా కుటుంబాలు ఎలా బాగుపడితే మా ఆర్థిక పరిస్థితులు ఎలా బాగుపడతాయని ఆశతో ఎదురు చూస్తున్నారేమో నాయన అయ్యా బిడలను జ్ఞాపకం చేసుకొని దర్శిస్తూ మాట్లాడావు ఏదే కాలం వారి కుటుంబాలను బాగు చేయ వారి బిడ్డల జీవితాలను బాగు చేయ తండ్రి వారి శరీరాల్లో ఉన్న ప్రతి రోగం నుంచి అయ్యా వ్యాధి నుంచి వారికి విడుదల ఇవ్వండి వారిని బాగు చేయండి నీ గాయపణం వారి మీద చాపి వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను నిసయ్య రక్షణ లేని కుటుంబాలకు రక్షణ ఇవ్వండి రక్షణ లేని బిడ్డలకు మారు మనసు రక్షణ దయచేయండి ప్రభానికే స్తోచాలి అయ్యా కుటుంబంలో నీ కార్యాలు జరుగును గాక ప్రభా వారి చదిరిపోయిన కుటుంబాలు కట్టబడి అయ్యా నీ నామానికి మహిమకరంగా వారిని నిలవబెట్టమని నాయన ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్ డేస్ చేసుకున్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని నసరేడిన ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె